సెంట్రల్లో మళ్ళీ ఖచ్చితంగా మోదీ గారి గవర్నమెంట్ ఫామ్ చేస్తారని చెప్పేసి అంటున్నారు. ఇది సాధ్యమేనంటారా?
ఇప్పటికైనా కానీ నూటికి నూరు రూపాయలు జరిగి తీరుతుందని అంత గట్టిగా ఘంటాపదంగా మనం చెప్పటానికైతే లేదు. ఎందుకంటే ఎన్నికల్లో ఆఖరి నిమిషం దాకా ఎటువంటి మార్పులైనా జరగటానికి, ఏమైనా జరగటానికి అవకాశం ఉంటుంది.
ఏమైనా జరగవచ్చు అంటారు.
ఇప్పుడున్న పరిస్థితుల్లో బట్టి చూస్తే, పరిస్థితులను బట్టి చూస్తే పోయినసారి వచ్చినన్ని సీట్లు అయితే ఈసారి బీజేపీకి రాకపోవచ్చు, తగ్గుతాయి అనేది నాకున్న అంచనా.
సో రానున్న రోజుల్లో అటు BJP కానీ ఇటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి ఈ రెండు పార్టీలకు సంబంధించి?
కాంగ్రెస్ లాస్ట్ టైం కంటే కొంత బలం పుంజుకుంటుంది, బీజేపీది కొంత తగ్గుతుంది. అయితే ఒక ప్రశ్న ఏంటంటే, కొంత ఇప్పటికీ బీజేపీది రాజకీయంగా పైచేయి ఉన్నప్పటికీ అది నూటికి నూరు రూపాయలు నిలుస్తుంది అనేది కూడా ఏం లేదు. కొంత రాహుల్ గాంధీ యాత్రకు ఆశించిన దానికంటే మెరుగైనటువంటి స్పందన ఉంది కాబట్టి స్పందన వల్ల మరి ఏమన్నా వాళ్ళు కాంగ్రెస్ పార్టీ సీట్లు పెరుగుతాయా, అదొకటి ఆశ, అదొకటి ఎవరు కూడా ఇంకా ఇదిమిద్దంగా చెప్పలేనటువంటి అంశం అది. దాని ప్రభావం కనుక వాస్తవంగా ఓట్లుగా కనుక మారితే అప్పుడు కాంగ్రెస్ బాగా పుంజుకుంటుంది, బీజేపీకి ఇప్పుడున్న దానికంటే బాగా తగ్గుతాయి. ఇది నా అంచనా.
ఓకే, ఇప్పుడు తెలంగాణలో ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే అటు BJP ఇటు కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీని బాగా ఉత్తేస్తున్నాయి, అణచితో అణచిపెట్టబోతున్నాయని చెప్పేసి అని ఒక జనాల్లో కానీ అటు రాజకీయ నాయకుల్లో కానీ ఉన్న ఒక మాట, అది వాస్తవేనంటారా?
అది స్వయంకృత అపరాధం. కేసీఆర్ గారు తానే స్వయంగా అందరినీ దూరం చేసుకున్నాడు. ఎవరిని సహించకపోవటం, చిన్న విమర్శలకు కూడా ఆయన సహించకపోవటం, పూర్తిగా ఒక తనకంటే భిన్నమైన అభిప్రాయాలు ఏవైనా రాష్ట్రంలో ఉండ ఉండకూడదు, తన ఆలోచనల కంటే భిన్నంగా ఆలోచించే వాళ్ళు ఎవరు ఉండకూడదనే ప్రయత్నం, అణిచివేతకు పాల్పడటం, అవన్నీ వాళ్లకు ఒక రకంగా ఏదో ఒక రూపంలో వాళ్ళకు పరోక్షంగానైనా సపోర్టు చేయగలిగే శక్తులన్నింటినీ దూరం చేసుకున్నారు. ప్రత్యక్షంగానో పరోక్షంగానో సహకరించగల శక్తులను దూరం చేసుకోవటం, వాళ్లకు వాళ్లే కుటుంబాన్ని తోడ్పాటుతో కుటుంబం తోడ్పాటుతో ఒక పెత్తనం చెలాయించాలని ప్రయత్నం చేశారు.
కుటుంబ
అందువల్ల ఏమైందంటే పార్టీ స్వతహాగా తనకున్న బలాన్ని తాను కోల్పోయింది. కోల్పోయి అది కేవలం ఒక కుటుంబానికి సంబంధించిన పాలనగానే మిగిలిపోయింది. అది బీఆర్ఎస్కు ఉన్నటువంటి ఒక పెద్ద బలహీనత, సమస్య. దాన్ని అంత తొందరగా అధిగమిస్తుందని చెప్పి నేను కూడా అనుకోవటం లేదు. ఆ క్రమంలోనే అది టీఆర్ఎస్ పార్టీ అనేది బీఆర్ఎస్ పార్టీ బాగా బలహీనపడిపోయింది.
బీఆర్ఎస్ కవిత గారి లిక్కర్ స్కామ్కి సంబంధించిన వార్తలు ఎంత హల్చల్ చేసే సోషల్ మీడియాలో కానివ్వండి, అన్ని రకాల సామాజిక మాధ్యమాల్లో తెలిసిన విషయమే. సో బీఆర్ఎస్ పార్టీ ఓడిపోవడానికి ఇది కూడా ప్రభావం చూపించుండొచ్చా?
తప్పకుండా మూడు అంటే తక్షణ అంశాలు, ప్రభావం చూపిన అంశాల్లో అదొకటి. అంటే ఇంత అవినీతికి పాల్పడినరు అనే దానికి అదొక సాక్ష్యంగా. రెండోది కాళేశ్వరము అది కుంగిపోవటం, దసికిపోవటం, దానివల్ల కూడా ప్రజలకు అర్థమో అర్థమైంది ఈ కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి వాళ్ళు అవినీతికి పాల్పడ్డారు, అందుకనే అది నిలవటం లేదు బ్యారేజ్ అనేది వాళ్ళకి అర్థమైంది.
నగర శివారుల్లో సింగిల్ బెడ్రూమ్ కావచ్చు, లేకపోతే డబుల్ బెడ్రూమ్ ప్లాట్స్ కావచ్చు, పేదలకు ఇచ్చిన ఇచ్చారు బీఆర్ఎస్ ప్రభుత్వం. అయితే కన్స్ట్రక్షన్ పరంగా అవంత క్వాలిటీ లేవని, ప్లంబింగ్ విషయంలో కానివ్వండి, అన్ని రకాలుగా అన్నీ ఉన్నాయి, వార్తలు ఉన్నాయి బాగా. అన్ని కొన్ని కొన్ని చోట్ల అది డ్రైనేజ్ లీకే లీకేజ్ కానివ్వండి, చాలా విషయాలు బయటకు వచ్చాయి అట్లాగే. కానీ బీఆర్ఎస్ ప్రభుత్వం నుంచి అటు కేటీఆర్ కానీ వీళ్ళు కానీ అద్భుతంగా కట్టించాము ఇల్లు, మేము అద్దాల మెడలాగా ఉన్నాయని చెప్పేసి వాళ్ళు చెప్పిన ఇది. ఇప్పుడు అప్పుడు ఉండిపోయిన ఇల్లు చాలా మంది పెండింగ్ ఉన్నాయి, అలాగే కన్స్ట్రక్షన్ స్టేజ్లో ఆగిపోయినాయి. సో వాటిని ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఎలా చేయబోతుంది?
అది నాకు ఐడియా లేదండి వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు అనేది. సహజంగానే ఏంటంటే ఏ గవర్నమెంట్ అయినా పాత గవర్నమెంట్ మొదలుపెట్టిన వాటిని పూర్తి చేస్తారు. కాకపోతే వాటి నాణ్యత బాగాలేదు. బీఆర్ఎస్ కట్టిన డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ నాణ్యత బాగాలేదు. మనం ఇట్లా చేత్తో గీకితే పైన సిమెంటు పొరలు పొరలుగా రాలిపోతున్నారు. మీరు గట్టిగా నేల మీద కాలుతో తన్నితే ఆడ గుంటలు పడతాయి. ఆ బాత్రూము దానికి వేసిన పైపులు అవేవి సరిగ్గా వేయలేదు, నాణ్యతను పాటించలేదు. అందుకని అన్ని రకాలుగా కూడా ఆ ఆ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అనేవి చాలా బలహీనంగా ఉన్నాయి, అవి నిలబడే పరిస్థితి లేదు. మరి ఇక గవర్నమెంట్ ఎవరైనా ఏం చేస్తారండి, పూర్తిగా నాసిరకంగా కట్టిన తర్వాత వాటిని బాగు చేయటం అనేది ఎవరి వల్ల సాధ్యమయ్యే విషయం కాదు. అది అవి మిగలవనేది కనబడుతున్నది. ఇక దానిపైన భవిష్యత్తులో నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే బాధ్యులైన వాళ్ళపై చర్యలు తీసుకోవాలి. భవిష్యత్తులో ఎవరు కూడా ఇట్లా కట్టకూడదనే దానికి వీటిని మనం ఒక సాక్ష్యంగా చూపించాలి.
ఉదాహరణగా సాక్ష్యంగా తీసుకోవాలంటారు. ఇప్పుడు ఇప్పుడు యువతకి ఇప్పుడు ఎడ్యుకేషన్ పరంగా కావచ్చు, ఏ రకంగా నిరుద్యోగులకు యువతకు కానివ్వండి, ప్రస్తుతం అధికారంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కానివ్వండి, ప్రొఫెసర్ కోదండరామ్గా మీరు ఇచ్చే సలహాలు సూచనలు ఏంటి?
ఇప్పటి వరకు అయితే బా పాలన బాగానే ఉంది, ఇదే పద్ధతుల్లో కొనసాగించాలి. ఒకటి, రెండు, కొన్ని సీరియస్ కొన్ని ఉద్యోగస్తులకు కానీ యువతకు కానీ ఉన్న కొన్ని సమస్యలను ఎప్పటికప్పుడు వాటిని పరిష్కరించడానికి ప్రయత్నం జరగాలి. యువతకు వచ్చేసరికి అందరికీ గవర్నమెంట్ ఉద్యోగాలు రావు, బయట ఉపాధి కల్పన జరగాలి, దాని మీద దృష్టి పెట్టాలి. నైపుణ్యాభివృద్ధి మీద దృష్టి పెట్టాలి. ఇక వ్యవసాయ రంగంలో గిట్టుబాటు ధరలు లేవు. గిట్టుబాటు ధరలను మనం జాగ్రత్తగా డిజైన్ చేయటం ద్వారా పూర్తిగా వరి మీద పత్తి మీద ఆధారపడే పరిస్థితి పోతుంది. వేరే ప్రత్యామ్నాయ పంటలు వస్తాయి. షుగర్ కేన్ లాంటి పంటలు కూడా షుగర్ ఇండస్ట్రీని, చక్కెర ఉత్పత్తి కర్మాగారాలను మనం మూతబడిన వాటిని తెరిచి నడిపించగలిగితే ఈ సమస్య కూడా పరిష్కారం అవుతుంది. కొత్త పంటలకు అవకాశం పెరుగుతుంది. అంటే ప్రభుత్వం ఆలోచించాల్సింది ఏంటంటే ఇంతవరకు నడిచిన తోవ అనేది పనికిరాదు. ఒకటి, అవినీతి రహితంగా పాలన జరగాలి. రెండు, అభివృద్ధి అనేది ఉపాధి కల్పనకు దోహదపడాలి. అట్లాంటి అభివృద్ధి కోసమే ప్రభుత్వం సీరియస్గా ప్రయత్నం చేయాలి. ఈ ప్రయత్నాలు కనుక చేయగలిగితే తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీ మరిన్ని రోజులు నిలదొక్కోగలుగుతుంది. అట్లాంటి ఒక ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ఏ ప్రయత్నానికైనా మేము మద్దతు ఇస్తాం. ఆ కార్యక్రమాల విజయ విజయవంతంగా అమలు చేయటానికి దోహదపడతాం.
బీఆర్ఎస్ పార్టీ పెట్టిన ధరణి పథకం ఏదైతే ఉందో అది రద్దు చేస్తామని అంటున్నారు. దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
ఇప్పుడు రద్దు అంటే ధరణికి ఉన్న సాఫ్ట్వేర్ వ్యవస్థ లోపభూయిష్టంగా ఉంది. ఎవరంటే వాళ్ళు జోక్యం చేసుకొని రికార్డులను మార్చే అవకాశం ఉంది. అట్లాంటి అవకాశం లేనటువంటి సాఫ్ట్వేర్ను అభివృద్ధి చేయాలి. మరి లోపభూయిష్టమైన వ్యవస్థ ఏర్పాటు కారణమైనటువంటి వాళ్ళని పక్కకు జరిపి అట్లాంటి ఈ కాంట్రాక్టర్లను తొలగించి కొత్త కాంట్రాక్టర్లను తీసుకోవాలి, కొత్త సాఫ్ట్వేర్ను కూడా అభివృద్ధి చేసుకోవాలి.